హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sri Padma's kitchen. ఈరోజు నేను మీకు చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది చికెన్ గ్రేవీ ఫ్రై అండి. చాలా టేస్టీగా, చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దామా. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర లైట్గా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి ఐదు నుంచి ఆరు ఆనియన్స్ వేసుకుంటే సరిపోతుంది ఈ ఫ్రైకి. ఈ ఫ్రైలో లైట్గా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతాయి. సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఫ్రెష్గా తయారు చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఈ ఫ్రైలో వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలకు పట్టేలా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని అవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. సో ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ను ఇందులో వేసుకోవాలి. చికెన్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. చికెన్లోంచి చాలా వాటర్ వస్తుందండి బయటికి. ఆ వాటర్ అంతా కూడా బయటకు వచ్చి మొత్తం ఫ్రై అయ్యేంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని. చికెన్ నుంచి ఇలా ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అయిపోయిందండి, సాఫ్ట్గా కూడా తయారైపోయింది. ఇలా సాఫ్ట్గా తయారై తయారైన తర్వాత ఇందులో మనం మీడియం సైజు ఒక టమాటో తీసుకొని దాన్ని ఫైన్ పేస్ట్లా చేసుకుని ఈ ఫ్రైలో వేసుకోవాలి. సో నేను అదే వేస్తున్నానండి. టమాటో నుంచి పచ్చివాసన మొత్తం పోయేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ చికెన్ నుంచి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు ఇందులో మనం కారం వేసుకోవాలి. రెండు నుంచి మూడు స్పూన్ల వరకు కారం వేసుకోవచ్చు, కానీ మేము కారం తక్కువ తింటాం. సో అందుకని నేను రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. కారం వేసుకున్న తర్వాత వెంటనే మసాలా కూడా ఇందులో వేసుకోవాలండి. మసాలా అంటే మనం ఇంట్లో రెగ్యులర్గా తయారు చేసుకుంటాం కదండి, అదే మసాలా అండి. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, వెల్లుల్లి, ఎలాచి, రెండు లవంగ మొగ్గలు వేసుకుని ఫైన్ పేస్ట్లా చేసుకుని మసాలా వేసుకుంటే సరిపోతుందండి. అదే మసాలా చేసుకుని వేస్తున్నానండి నేను. మసాలా వేసిన తర్వాత మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో లైట్గా వాటర్ నేను వేస్తున్నానండి, ఎక్కువ కాదండి. చూడండి, వీడియోలో నేను చూపిస్తున్నట్టుగా అంత లైట్గా వేసుకోవాలి. ఎందుకంటే మసాలా వేసాం కదండి, మసాలా మాడిపోకుండా మంచిగా ఫ్రై అయ్యేలాగా మనం కొద్దిగా వాటర్ వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్, ఇక్కడ నుంచి టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ కూడా వేసుకోవచ్చండి, ఎందుకంటే ఆల్రెడీ మనం ఆనియన్స్ ఫ్రై చేసుకుంటున్నప్పుడు సాల్ట్ వేసాం కదండి. సో అందుకని చెప్పి ఇప్పుడు సాల్ట్ చూసుకుని వేసుకోవాలండి. చికెన్ గ్రేవీ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి, చాలా సాఫ్ట్గా కూడా కుక్ అయిపోయింది. ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి చికెన్ నుంచి. ఇలా ఇంతవరకు కుక్ అయితే సరిపోతుందండి. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.